మనకి స్వాగతం. ప్రొఫెసర్ గారు మనతో జాయిన్ అయ్యారు. నమస్తే నాగేశ్వర్ గారు. మరో భారతీయుడు అంతరిక్షంలోకి అడుగు పెట్టబోతూ ఉన్నాడు. శుభాంశు శుక్లా పేరు ఇప్పుడు దేశమంతా మార్మోగుతోంది. యాక్సియం ఫోర్ మిషన్ తొలి అంకం సక్సెస్ అయింది. రాకేష్ శర్మ తర్వాత ఫార్టీ వన్ ఇయర్స్ తర్వాత అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారతీయ వ్యోమగామిగా శుభాంశు శుక్లా చరిత్ర సృష్టించబోతూ ఉన్నారు. సార్, ఏంటి సార్ ప్రత్యేకత ఈ యాత్ర?
సృష్టి ఆ చరిత్ర ఆల్రెడీ సృష్టించారు. మీకు అడుగు పెట్టబోతున్నారు కదా, అడుగు పెట్టారు ఆల్రెడీ, ప్రయోగం జరిగింది కదా.
ఎస్ సార్, ప్రయోగం జరిగింది, ఇంకా రీచ్ కాలేదు కదా sir.
అంటే అంతరిక్షంలోకి వెళ్ళిపోయారు, international space station reach కాలేదు.
Yes sir, yes sir.
June ఇరవై ఆరు రోజు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు రాకెట్ డాక్ అవుతుంది. ఆల్రెడీ అంతరిక్షంలోకి వెళ్ళిపోయారు. సో మీకు ఆ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు లోకి జూన్ ట్వంటీ సిక్స్త్ వెళ్తారు. సో ఇది డెఫినెట్గా బ్రహ్మ అద్భుతమైన విజయం. ఎందుకంటే మనకు ఫార్టీ వన్ ఇయర్స్ క్రితం, నాకు ఇప్పటికి గుర్తు, Rakesh Sharma was the first Indian. మరి అప్పుడు సోవియట్ యూనియన్ సహకారంతో వారి అంతరిక్ష యాత్రలో భాగంగా మన రాకేష్ శర్మ వెళ్ళారు. సో అప్పుడు మేము నేను జర్నలిజం స్టూడెంట్ను, మాకు ఉస్మానియా కొరియర్ అని ఒక పత్రిక ఉండేది. అప్పుడు రాశాం, I still remember, if it is Rakesh Sharma it is Osmanian అని. అండ్ ఆయన ఎంపికకు ముందే రాకేష్ శర్మ, రవీష్ మల్హోత్రా అని ఇద్దరు పోటీ పడితే రాకేష్ శర్మ కనుక ఎంపిక అయితే అతను ఉస్మానియన్ అని చెప్పి మేము గర్వంగా రాసుకున్నాం. రాకేష్ శర్మని ఎంపిక అయ్యారు. ఇది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో, ఫార్టీ వన్ ఇయర్స్ క్రితం. సో ఇప్పుడు నేను యూనివర్సిటీ ప్రొఫెసర్గా రిటైర్ అయ్యాను. అంటే ఆ గ్యాప్ ఎంత పీరియడ్ అర్థమయ్యేటని చెప్తున్నాను. నేను ఒక యూనివర్సిటీ స్టూడెంట్గా ఉన్నప్పుడు రాకేష్ శర్మ వెళ్తే, నేను యూనివర్సిటీ ప్రొఫెసర్గా రిటైర్ అయిన రెండేళ్ళ వన్ అండ్ హాఫ్ ఇయర్స్కు శుభాంశు శుక్లా వెళ్తున్నారు. అంటే జీవితంలో అంత మార్పు వచ్చింది ఈ కాలంలో. అంటే ఇద్దరు, ఒక భారతీయుడు అంతరిక్షంలోకి వెళ్ళడం. ఇది రాబోయే కాలంలో టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో గగన్యాన్ అనే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. అంటే ఆ గగన్యాన్ భారతదేశ భారతీయుల అంతరిక్ష యాత్ర. అంటే ఇప్పటివరకు మన సోవియట్ సహకారంతో నలభై ఒక్క ఏళ్ళ కింద వెళ్ళాం. ఇప్పుడు యాక్సియమ్స్ కమర్షియల్ మిషన్ ఇది. ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ eight క్రోర్స్తో ఈ సీటు మనం ఒక రకంగా ఇస్రో కొనుక్కున్నది. ఎందుకంటే మనకు ఇరవై వేల కోట్లతో గగన్యాన్ ప్రోగ్రాం ఉంది. దానికి ఒక ప్రిపరేషన్గా ఇప్పుడు శుభాంశు శుక్లాను పంపిస్తుంది. ఎందుకంటే గగన్యాన్ మిషన్కు సెలెక్ట్ అయిన వారిలో నలుగురిలో శుభాంశు శుక్లా కూడా ఉన్నాడు. సో అందువల్ల ఇతనికి ట్రైనింగ్, అలాగే అవసరమైతే ఇతని బ్యాకప్ కూడా ప్రశాంత్ నాయర్ అనుకుంటాను అతని పేరు. సో వీరిద్దరికీ ట్రైన్ చేసి రెడీగా పెట్టడానికి, అంటే ఒక రకంగా గగన్యాన్కు ప్రిపరేటరీగా ఈ కమర్షియల్ మిషన్లో ఇస్రో పర్చేజ్ the space berth కొనుక్కున్నాం మనము. ఎందుకంటే ఇది మల్టీ నేషనల్, అంటే మీకు nasa, ESA European Space Agency, Israel, India, ఇలా అనేక దేశాలతో కూడినటువంటి ఒక కమర్షియల్ మిషన్. సో అందువల్ల ఇది ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో గగన్యాన్కు ఒక రకంగా ప్రిపరేటరీ యాత్ర ఇది. తర్వాత మీకు టూ థౌజండ్ థర్టీ ఫైవ్కి వచ్చే వరకు చంద్రుని పైన భారతీయుడు అడుగు, two thousand thirty five two thousand ఫార్టీకి వచ్చే వరకు మరో రెండు గ్రేట్ మైల్ స్టోన్స్, అంటే భారతీయ అంతరిక్ష కేంద్రం ఇప్పుడు ఇండియన్ స్పేస్ స్టేషన్ను పర్మనెంట్గా, ఇప్పుడు అంటార్క్టికాలో ఎలాగైతే ఇండియన్ స్పేస్ స్టేషన్ ఉందో మీకు అంతరిక్షంలో కూడా, సారీ అంటార్క్టికా పైన ఇండియన్ రీసెర్చ్ స్టేషన్ ఉందో మీకు అంతరిక్షంలో కూడా ఇండియన్ స్పేస్ స్టేషన్ను ఏర్పాటు చేయబోతున్నాం. ఆ తర్వాత చంద్రుని పైన భారతీయుడు అడుగుపెట్టబోతున్నాడు. అంటే నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో జరగబోయేటువంటి పరిణామాలు ఇది. అయితే ఈ పరిణామాలకు మూలం ఎక్కడా అని చూస్తే, ఎందుకు మూలాలు చెప్పాలంటే ఈ మధ్య కాలంలో ఒక ఫ్యాషన్ అయిపోయింది. రెండు వేల పద్నాలుగుకు ముందు భారతదేశం ఏమీ లేదు, అంతా రెండు వేల పద్నాలుగు తర్వాతనే అద్భుతాలు జరుగుతున్నాయి అని ఒక నరేటివ్ను బిల్డ్ చేస్తున్నారు. India before twenty fourteen nothing, ఇండియాలో పుట్టడమే బ్యాడ్ లక్ అనుకునేలా ఉండేది అని ఒక భారత ప్రధానమంత్రి చెప్పాడు. నేను చెప్పింది కాదు, నరేంద్ర మోడీ అన్నాడు. టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందు భారతదేశంలో ఎందుకు పుట్టారని ఆలోచించే వాళ్ళు ఇప్పుడు మనం ఈ స్థాయికి వచ్చామని. కానీ వాస్తవంగా ఈ స్పేస్ జర్నీ ఎప్పుడు మొదలైంది అంటే నైన్టీన్ సిక్స్టీస్లో మొదలైంది. మీకు Thumba equatorial rocket launching station నుంచి అట్మాస్ అట్మాస్ఫియరిక్ రీసెర్చ్ కోసం తొలి రాకెట్ను అంతరిక్షంలోకి భారతదేశం నైన్టీన్ సిక్స్టీస్ మిడ్ సిక్స్టీస్లో ప్రయోగించింది. నైన్టీన్ సెవెంటీ త్రీలో డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్ ఏర్పాటు చేసుకున్నాం, ఇండియన్ స్పేస్ కమిషన్ ఏర్పాటు చేసుకున్నాం. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో తొలి ఉపగ్రహం ఆర్యభట్ట ప్రయోగించాం, అంటే యాభై ఏళ్ళ క్రితం. ఇప్పుడు మనం యాభై ఏళ్ళ క్రితం ఎమర్జెన్సీని గుర్తు చేసుకుంటూ కార్యక్రమాలు చేస్తుంటున్నాం. ఎందుకంటే రాజకీయాల్లో ప్ర ప్రత్యర్థుల్ని వేటాడటానికి ఎమర్జెన్సీ ఉపయోగపడుతుంది కనుక. బట్ తప్పనిసరిగా ఎమర్జెన్సీకి యాభై ఏళ్ళు కూడా మనం జరుపుకోవాలి, ఎందుకంటే భారత రాజ్యాంగానికి గ్రహణం పట్టించిన రోజు కానీ. కానీ అదే సమయంలో భారతదేశ తొలి ఉపగ్రహాన్ని పంపిన యాభై ఏళ్ళని ఎందుకు జరుపుకోవద్దు అంటే అది దానివల్ల రాజకీయాల్లో ప్రత్యర్థులను వేటాడటానికి ఉపయోగపడదు కనుక జరపరు. సో నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో India's first satellite, experimental satellite Aryabhata was space sent into the space. అందువల్ల ఫిఫ్టీ ఇయర్స్ అయింది మనం తొలి ఉపగ్రహాన్ని పంపించి. ఆ తర్వాత మనము సిరీస్ ఆఫ్ ఎక్స్పెరిమెంటల్ శాటిలైట్స్ పంపాం. ఉదాహరణకు Rohini, Bhaskara, stretched Rohini satellite series అని, Apple Ariane passenger payload experiment అని, ఇలా నైన్టీన్ ఎయిటీస్ వరకు ఒక దశాబ్ద కాలం పాటు భారతదేశం అనేక రకాల ఉపగ్రహాలు పంపించాం, లాంచ్ వెహికల్ టెక్నాలజీ డెవలప్ చేసుకున్నాం, శాటిలైట్ లాంచ్ వెహికల్, అలాగే augmented satellite launch vehicle S L V, A S L V, polar satellite launch vehicle P S L V, అంటే ధ్రువ కక్షలోకి ఉపగ్రహాలను పంపేది. దాని తర్వాత జియోసింక్రనస్ ఆర్బిట్ అంటే భూస్థిర కక్షలోకి కూడా ఉపగ్రహాలను, బరువైన కమ్యూనికేషన్ ఉపగ్రహాలను పంపించే స్థాయికి లాంచ్ వెహికల్ టెక్నాలజీ డెవలప్ అయింది. ఇదంతా నైన్టీన్ ఎయిటీస్ వరకే, నలభై ఏళ్ళ కింద డెవలప్ అయింది. మీకు ఇంకో విచిత్రం ఏంటంటే, మనకు తొలి రాకెట్ మనం ప్రయోగించినప్పుడు దాన్ని సైకిల్ మీద ట్రాన్స్పోర్ట్ చేశారు. విచిత్రంగా ఉంటుంది. తొలి ఉపగ్రహాల కోసం మనం ప్రయోగాలు చేసేటప్పుడు ఆ ఉపగ్రహాల పార్ట్స్ను బుల్లక్ కార్ట్ పైన ట్రాన్స్పోర్ట్ చేశారు. అక్కడి నుంచి మొదలైంది భారతదేశ స్పేస్ జర్నీ. నైన్టీన్ ఎయిటీస్కి వచ్చే వరకే మనం ఇన్సాట్ కార్యక్రమం మొదలుపెట్టాం, ఇండియన్ నేషనల్ శాటిలైట్ ప్రోగ్రామ్. తర్వాత ఇండియన్ రిమోట్ సెన్సింగ్ శాటిలైట్ ప్రయోగించాం. ఇలా మన ప్రయాణం కాస్త టూ థౌజండ్ ఎయిట్కి వచ్చే వరకే, నా బిఫోర్ టూ థౌజండ్ ఫోర్టీన్ నేను చెప్పేది హిస్టరీ అంతా. టూ థౌజండ్ ఎయిట్లో చంద్రయాన్ మిషన్, అంటే చంద్రుని పైకి భారతదేశ అంతరిక్ష యానం మొదలైంది. చంద్రయాన్ వన్లో ఉపయోగించిన moon mineralogy mapper M three అనే నాసా పరికరం అది. అంటే నాసా వారు వచ్చి మన చంద్రయాన్ మిషన్లో భాగమయ్యారు. నాసా పరికరమైన ఎం త్రీ చంద్రయాన్ వన్లో ఉన్న మూన్ మినరాలజీ మ్యాపర్ తొలిసారిగా చంద్రుని పైన నీటి ఆనవాళ్లను కంక్లూజివ్గా ఎస్టాబ్లిష్ చేసింది. అప్పటి వరకు నీరు ఉన్నదని అనుమానమే తప్ప నీరు ఎంత మోతాదులో ఖచ్చితంగా ఉంటుందని అంచనా లేదు. ఎందుకంటే చంద్రుని పైన ఫ్యూచర్లో మనము కాలనీలు నిర్మించుకోవాలి అనుకున్న స్పేస్ కాలనీస్, చంద్రుని పైన భవిష్యత్తు ప్రయోగాలు చేయాలనుకున్న కీలకమైనది వాటర్. ఎందుకంటే వాటర్ను మీకు విడగొడితే హైడ్రోజన్ ఇంధనంగా, ఆక్సిజన్ ప్రాణవాయువుగా, ఎందుకంటే వాటర్ మనకు తెలుసు chemical composition H two O కదా. సో హైడ్రోజన్ను వాటర్ను గనక డివై ఇర మనం ఉపయోగించి దాంట్లోకి వెళ్ళి హైడ్రోజన్ను అటు ఆక్సిజన్ను రెండింటిని తయారు చేసుకోవచ్చు. అంటే చంద్రుని పైన కావలసిన ప్రాణవాయువును, రాకెట్లకు అవసరమైన ఇంధనాన్ని రూపొందించింది. ఎందుకంటే ఇక్కడ నుంచి మనం ఆడికి వాటర్ పట్టుకుపోవాలంటే లక్షల డాలర్లు ఖర్చు అవుతుంది. సో అలా చంద్రయాన్ వన్ టూ థౌజండ్ ఎయిట్లో సక్సెస్ఫుల్గా ప్రయోగించాం. నైంటీ ఫైవ్ పర్సెంట్ దాని ఆబ్జెక్టివ్స్ రీచ్ అయింది. టూ థౌజండ్ థర్టీన్లో మంగళ్యాన్ ప్రయోగించాం. అంటే ఇది అంగారక గ్రహం పైకి మనం పంపించడం. ఎందుకంటే భూమికి ఈ విశాలమైన విశ్వములో మనకు అవకాశం ఉండి మారో మానవుడు మరీ జీవించటానికి స్కోప్ ఉన్నది అంగారక గ్రహం. అందువల్ల అంగారక గ్రహానికి మా మంగళ్యాన్ ఎయిట్ మంత్స్ ఏమో వెళ్తుంది అది. సో అంగారక గ్రహాన్ని ప్రయోగించాం. ఇది కూడా టూ థౌజండ్ థర్టీన్లో ప్రయోగించాం. So not after two thousand fourteen. అంతకుముందు భారతదేశం ఏమీ లేదు అని ఎవరన్నా అనుకుంటే అంతకన్నా అమాయకత్వం, అన్యాయం ఇంకోటి ఉండదు. ఎందుకంటే ఇంత విజయాలు సాధించాం. ఈ విజయాల పునాదుల పైన ఇవాళ శుభాంశు శుక్ల మళ్ళీ రెండవసారి అంతరిక్షంలోకి వెళ్తుంది. ఇది కూడా రెండవసారి గుర్తుంచుకోవాలి మనం. మొదటిసారి రాకేష్ శర్మ నలభై ఒక్క ఏళ్ళ క్రితం వెళ్ళాడు, ఫార్టీ వన్ ఇయర్స్ క్రితం. అంటే నరేంద్ర మోడీ భాషలో చెప్పాలంటే చీకటి యుగమే కదా, అప్పుడు ఏం లేదు కదా భారతదేశంలో. ఇప్పుడంటే వికసిత భారత్లో ఉన్నాం మనం, అప్పుడంతా అంధకార భారత్లో ఉన్న సమయంలోనే నలభై ఒక్కేళ్ల క్రితం India's first Indian went to space. అందువల్ల మనము మన దేశం సాధించిన విజయాల్ని రాజకీయ కోణంలో కాకుండా మనం ఒక దేశ కోణంలో చూడాలి. అంటే నరేంద్ర మోడీ సా కాలంలో సాధించిన విజయాలు, అంతకుముందు ప్రధానమంత్రుల కాలాల్లో కూడా సాధించిన విజయాల్ని ఈక్వల్గా రెస్పెక్ట్ చేయాలి. సో అన్ని విజయాలు భారతదేశ విజయాలే, రాజకీయ నాయకుల విజయాలు ఉండవు. ఎందుకంటే రాజకీయ నాయకులు వెళ్ళి స్పేస్లో వాళ్ళేమి నట్టు కూడా తయారు చేయలే, వాళ్ళు ఉపన్యాసాలు ఇస్తారు తప్ప ఇదంతా భారతీయ శాస్త్రవేత్తల విజయం. అందులో ఇంకో ప్రత్యేకత కూడా ఏంటంటే ఇండియన్ గొప్పతనం, ఇండియన్ సైన్స్ అండ్ టెక్నాలజీ గొప్పతనం వెరీ వెరీ లో బడ్జెట్లో, అంటే ఫ్రూగల్ ఇంజనీరింగ్ అంటారు. అంటే అతి తక్కువ ఖర్చుతో ఈ సాధించడం. ఇప్పుడు మనకు టాటా నానో కార్ పైన ఇంత చర్చ జరిగింది, లక్ష రూపాయల కార్ అని. నిజంగా చెప్పాలంటే లక్ష రూపాయల కారు తయారు చేయడం ఇంజనీరింగ్ రీత్యా గొప్పదే కావచ్చు, సమాజం రీత్యా గొప్పదేం కాదు. రతన్ టాటాను చాలా కీర్తించామన్న దానికి, దాని టెక్నాలజీ రీత్యా అప్రిషియబుల్ ఫ్రూగల్ ఇంజనీరింగ్. కా కానీ ఈ ఫ్రూగల్ ఇంజనీరింగ్ అనేది సైంటిఫిక్ అంశాల్లో చూసుకుంటే మనకు ఈ స్పేస్లో కూడా ఇప్పుడు ఉదాహరణకు చంద్రయాన్ ఉంది, నాలుగు వందల కోట్ల బడ్జెట్తో మనం చేశాం. అంటే one tenth of the NASA budget. ఒక నాసా చంద్రమండల యాత్రకు వాడినటువంటి నిధులలో పది శాతంతోనే మనం సాధించాం. ఆ తర్వాత ఇప్పుడు చంద్ర టూ థౌజండ్ ట్వంటీ త్రీలో చంద్రయాన్ టూ కూడా వెళ్ళింది. ఇది చంద్రుని సౌత్ పోల్ పైన, అంటే చంద్రునిలో ఉన్న సన్లిట్ అంటే సూర్యకాంతి పడే చోట కాకుండా సో చూ ఎవరు వెళ్ళని సౌత్ పోల్ వైపు వెళ్ళాం. సో భారత చంద్రుని సౌత్ పోల్ పైన అడుగు పెట్టిన దేశం భారతదేశం. అందువల్ల ఈ ఈ రోదసీ యాత్రకు అద్భుతమైన విజయాలు ఉన్నాయి. ఒక గ్రేట్ సైంటిఫిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించుకున్నాం. ఇప్పుడు మన శ్రీహరికోటలో ఉన్న Sriharikota high altitude range SHAR centre ఉంది సూళ్ళూరుపేట సమీపంలో. అలాగే హైదరాబాద్లో నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ ఉంది. అహ్మదాబాద్లో ఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీస్ ఉన్నాయి.
అలాగే మీకు Thumba equatorial rocket launching station TERLS ఉంది, విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ ఉంది. విక్రమ్ సారాభాయ్ భారతీయ స్పేస్ మిషన్కి ఒక ఫాదర్ లాంటి వాడు. సో అందువల్ల జవహర్లాల్ నెహ్రూ కాలంలో, ఆ తర్వాత కాలంలో భారతీయ శాస్త్ర సాంకేతిక రంగాన్ని ఒక అద్భుతాలు చేయించడం కొరకు గ్రేటెస్ట్ సైంటిస్టులకు రాజకీయ నాయకత్వం ఎంపిక చేసింది. అణుశాస్త్ర రంగంలో హోమీ జే బాబా, వ్యవసాయ శాస్త్ర రంగంలో ఎంఎస్ స్వామినాథన్, స్పేస్ సైన్స్లో విక్రమ్ సారాభాయ్, ఎలక్ట్రానిక్స్లో ఎంజీకే మీనన్, ఇలా గొప్ప శాస్త్రవేత్తల్ని వారికి వారు వచ్చి భారతదేశంలో ఈ అద్భుతాలు చేశారు. ఇప్పుడు ఏఎస్ రావు అని ఉన్నాడు, మన ఈసీఐఎల్ ఫౌండర్, చాలామంది గుర్తు గుర్తించారు ఆయన గొప్పతనాన్ని. ఏఎస్ రావు నగర్ అని కూడా ఉంది. ఎన్ అమెరికాలో అద్భుతమైన అవకాశాలు ఉండి మీకు హెచ్పి కంపెనీ ఫౌండర్ అయిన రూమ్మేట్ అమెరికాలో ఉంటే వందల కోట్లు సంపాదించేవాడు. కానీ దేశభక్తితో ఇండియాకు వచ్చి Electronics Corporation of India Limited ప్రధానమంత్రితో కొట్లాడి హైదరాబాద్లో పెట్టించాడు. ఇవాళ భారతదేశంలో దేశమంతటా ఎన్నికలలో వాడే ఈవీఎంలు ఈసీఐఎల్లో తయారవుతాయి. సో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు అన్నీ ఈసీఐఎల్లోనే తయారవుతాయి. అందువల్ల ఆ ఏఎస్ రావు నగర్ ఎంత సామాన్యుడంటే ఆర్టీసీ బస్ ఎక్కి ఏఎస్ రావు నగర్ టికెట్ ఇయ్యని అడిగేవాడు. సో తనకు ఎంప్లాయీస్ అంతా కలిపి వాళ్ళ కాలనీ నిర్మించుకుంటే మీకు ఇల్లు కట్టిస్తానంటే కూడా అంగీకరించలే ఆయన. సో నా నా జీవితం నేను గడపగలను అని. సో వారాలు చేసి చదువుకొని స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయానికి వెళ్ళిన ఒక గొప్ప శాస్త్రవేత్త. అందువల్ల ఇండియన్ స్పేస్ సైన్స్ వండర్ఫుల్ సైంటిస్టులకు కూడా రూపొందించింది, వండర్ఫుల్ సైంటిస్టులకు కూడా. సో అందువల్ల అంతటి గొప్ప విజయాలు భారతీయ స్పేస్ సైన్స్. ఇప్పుడు కొత్త ప్రపంచంలోకి ఎంటర్ అయ్యాం. ఇప్పటి వరకు మనము భారతదేశ అభివృద్ధి, ప్రజల అభివృద్ధి అవసరాల కొరకే స్పేస్ సైన్స్ డెవలప్ చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు గత కొంతకాలంగా మనము ప్రత్యేకంగా ఇస్రోలో ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి కమర్షియల్ యాక్టివిటీ కూడా, ఎందుకంటే వరల్డ్లో లాంచ్ వెహికల్ టెక్నాలజీని రిలేటివ్లీ మచ్ తక్కువ కాస్ట్కి అందిస్తున్న దేశం మనం. ఇప్పుడు కమర్షియల్ స్పేస్ మిషన్స్ కూడా మొదలయ్యాయి. ఇప్పుడు లేటెస్ట్గా అయితే స్పేస్లో ప్రైవేట్ సెక్టార్ను కూడా ఎలో చేస్తున్నాం. ఇప్పుడు రెండు వందల startups, two hundred space startups పనిచేస్తున్నాయి. అంటే ప్రైవేట్ స్టార్టప్స్ కూడా అంతరిక్షంలోకి రాకెట్లు ప్రయోగించే స్థాయికి వెళ్ళాం. ఇప్పుడు Hyderabad is also space startup capital. So even హైదరాబాదుకు ఇందులో సంతకం ఉంది. చంద్రాయన్లో వాడిన పరికరాలు కూడా హైదరాబాద్లో తయారయ్యాయి. అదే హైదరాబాద్ గొప్పతనం. సో అందువల్ల ఇండియన్ స్పేస్ జర్నీకి తెలుగువారికి ఉన్న అనుబంధం అది, శ్రీహరికోట నుంచి హైదరాబాద్ వరకు. సో అందువల్ల it's a great achievement. ప్రతి భారతీయుడు గర్వంగా మనం ఆనందపడాల్సిన సమయం ఇది. ఎందుకంటే మీకు నాకు ఇప్పటికి గుర్తు, రాకేష్ శర్మను నైన్టీన్ ఎయిటీ ఫోర్లో బా అంతరిక్షం నుంచి భూమి ఎలా కనబడుతోంది అని ప్రధానమంత్రి అడిగితే సారా జహాं సే అచ్చా అన్నాడు. సో అందువల్ల ఇవాళ కూడా it's a it's a moment of great victory. So let us celebrate, let us debate, let us discuss. పనికిమాలిన పెట్టి పాలిటిక్స్లో మనం రోజు మాట్లాడుకుంటాం. అందువల్ల ఇలాంటి సమయాల్లో కనీసం దేశం గర్వించదగ్గ ఈ మహత్తర విజయాన్ని చూసి భారత ప్రజలు స్ఫూర్తి పొందాలి. అందుకే మీకు శుభాంశు శుక్లా ఇండియన్ స్కూల్ చిల్డ్రన్తో కూడా మాట్లాడుతున్నాడు అంతరిక్షం నుంచి. So this is a great great inspiring moment for Indians.
ఇక న్యూయార్క్.